సోదరులారా, ఈరోజు పార్పల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు హాజరైనటువంటి గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళలకు, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజు కోసం ఎంతోమంది త్యాగధనులు మరి తన జీవితాలను త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడం కోసం ఎంతోమంది వీరమరణం పొందినటువంటి ఈ నేల మీద ప్రాణాలనే తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి నేల ఈ నేల. ఈ నేల మీద అనేకమైనటువంటి ఉద్యమాలు జరిగినాయి. తెలంగాణ మరి రాష్ట్రం కోసం మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అంటే అది మరి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది ఒక ప్రత్యేక హైదరాబాద్ ప్రాంతం అనేది నిజాము ఆధీనంలో ఉన్నటువంటి నేల. ఈ నేల మీద మరి నిజాం ప్రభుత్వం, నిజాం పాలకులు అనేకమైనటువంటి అకృత్యాలు ఈ నేల మీద మరి అనేకమైనటువంటి మరి అవమానాలు భరించి ఈ నేల ఆ నిజాంలో నాజీలనంతా కూడా తరిమి కొట్టినటువంటి నేల, పౌరుషం గల నేల ఈ నేల, తెలంగాణ నేల. మరి అట్లాంటి నేల మీద అనేక మంది మరి ఇట్లాంటి రాష్ట్రం కోసం మన స్వయం పాలన కావాలి, నిజాం పాలన నుండి విముక్తి రావాలని చెప్పి ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నిర్మాణం చేసినటువంటి ఈ నేల మీద ఒక దొడ్డి కొమరయ్య, ఒక చాకలేలమ్మ, ఎంతోమంది త్యాగదనులు మరి అట్లాంటి మహనీయులు మరి త్యాగం చేసి మరి మనకు ఈ యొక్క స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని వాళ్ళ కల్పించినటువంటి సందర్భం. దీనికోసం మళ్ళా తెలంగాణ ఆనాడు సాయుధ పోరాటం కావచ్చు, మొన్న జరిగినటువంటి మలిదశ ఉద్యమం కావచ్చు, అనేక మంది విద్యార్థులు, యువకులు, మేధావులు, రైతులు, మహిళలు, జర్నలిస్టులు, న్యాయవాదులు, అన్ని వర్గాల ప్రజలంతా కూడా మరి సమైక్య పాలన నుండి విముక్తి రావాలని చెప్పి మలిదశ ఉద్యమానికి నాంది పలికి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని 11 సంవత్సరాలు పూర్తయి 12వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాం. మరి దీనికోసం అనే వాళ్ళు చేసినటువంటి త్యాగాలను స్మరించుకుంటూ ఆ ఉద్యమక ఆ యొక్క త్యాగ మానీల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని రాబోయే కాలంలో మరి ఈ నేల మీద మరిన్ని ఉద్యమాలు నిర్మాణం చేయాలి. ఈ ప్రాంత ఆత్మగౌరవం కోసం, ఈ ప్రాంత బిడ్డల కోసం, ఈ ప్రాంతంలో మనుగడ సాధించడం కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనం మరొక పోరాటాన్ని కూడా నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఆనాడు మరి తెలంగాణ నేల మీద బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు నైజాము సర్కారు ఆడ చుట్టుముట్టు సూర్యాపేట నట నడుమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద నీ గోరి కొడతాం బిడ్డ అని చెప్పి నైజాంలను నాజీలను తరిమి కొట్టినటువంటి నేల. ఇట్లాంటి నేల మీద అనేకమైనటువంటి ఉద్యమాలు, అనేకమైనటువంటి పోరాటాలు జరిగి ఒక ఈ నేలకు అంత పౌరుషం గల నేల, ఈ యొక్క నేలను మన యొక్క ఈ ప్రాంత ఆత్మగౌరవాన్ని మనమంతా కూడా చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కానీ దురదృష్టకరం, మన అనేక మంది పాలకులు ఇవాళ దశాబ్దాలు గడుస్తూ ఉన్నాయి నేల మీద, ఇంకా ఆర్థిక అసమానతలు ఉన్నాయి, ఇంకా అనేక రకాల మరి అసమానతలతో ఈ నేల మరి కొట్టుమిట్టాడుతూ ఉన్నది. మరి అమరవీరుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని మరొక పోరాటానికి మరి సన్నద్ధం కావాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం. అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, జోహార్ తెలంగాణ అమరవీరులకు.